హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Annadatha Sukhibhava పథకానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 5,000 రూపాయలు అనేది మొదటి విడత కింద అయితే జమ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 46,85,000 మందికి సంబంధించిన రైతులకు పేమెంట్ అనేది విడుదల చేయగా, ఇందులో కొంతమందికి సంబంధించిన రైతులకు ఈ రోజున పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. టోటల్ గా 15 కారణాల కారణంగా మీకు పేమెంట్ అనేది ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి ఇందులో చాలా మంది అడుగుతున్నది ఏంటంటే ఎంత మేర పొలం అనేది ఉండాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. కనీసం 10 సెంట్లు పొలం అనేది మీకు గనుక ఉన్నట్లయితే మాత్రమే ఖచ్చితంగా మీకు Annadatha Sukhibhava పథకం ద్వారా పేమెంట్ అనేది వస్తుంది. అలాగే ఇంకా ఎంతవరకు పొలం ఉండొచ్చు అంటే మీకు 10 ఎకరాలు కావచ్చు, 20 ఎకరాలు కావచ్చు, 1000 ఎకరాలు కావచ్చు, ఇక మీదట ఎంత పొలం అనేది ఉన్నా అదైతే లెక్క చేయరు. మీకు పథకం అనేది వర్తించాలంటే మెయిన్ పాయింట్ ఖచ్చితంగా మీకు 10 సెంట్ల వరకు మినిమం పొలం అనేది ఉండాల్సి ఉంటుంది. అంటే 10 సెంట్ల కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది మీకైతే రాదు. ఇలాంటి కారణాలు అనేది టోటల్గా 15 అయితే మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ 15 అనేది ఏమిటి, ఇందులో మీకు పేమెంట్ అనేది రాకపోవడానికి మెయిన్ రీజన్స్ కూడా నేను మీకైతే చెప్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే viral vasu యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అది కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా ఫాస్ట్గా మీకు అప్డేట్స్ నేను మీకైతే షేర్ చేస్తుంటాను, వీడియోలు అనేది అప్లోడ్ చేయడానికన్నా ముందుగానే. ఏపీ ప్రభుత్వం Annadatha Sukhibhava పథకానికి సంబంధించి 46,85,000 మందికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు 2,342 కోట్ల రూపాయలు అనేది ఈ రోజునైతే జమ చేస్తుంది. దీనితో పాటుగా PM Kisan పథకానికి సంబంధించి 831 కోట్ల రూపాయలు అనేది ఇప్పటికే రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు అయితే జమ చేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఏదైనా సరే కారణాల వల్ల మీకు పేమెంట్ అనేది రాకపోయినా ఇతర ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే రైతు సేవా కేంద్రాల్లో వెంటనే గ్రీవెన్సీ కనుక పెట్టుకున్నట్లయితే వెంటనే పరిశీలించి ఈ నెల చివరాఖరు లోపల రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో పేమెంట్ అనేది జమ చేస్తామని అయితే తెలియజేశారు. ఒకవేళ ఇంకా ఏదైనా సరే అప్డేట్స్ అనేది మీకు కావాలనుకున్నట్లయితే మీ యొక్క మొబైల్ ఫోన్ ద్వారా 155251 ఈ టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి కూడా మీ యొక్క ఆధార్ నంబర్ వివరాలు కనుక తెలియజేసినట్లయితే గ్రీవెన్సీ రిజిస్ట్రేషన్ చేయడంతో పాటు మీకు పేమెంట్ అనేది రాకపోవడానికి గల కారణాలు కూడా మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే ఈ పథకానికి సంబంధించి ఎప్పుడెప్పుడు మనకు పేమెంట్ అనేది వేస్తారని కొంతమందికి డౌట్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే Annadatha Sukhibhava, PM Kisan ఈ రెండు పథకాలకు సంబంధించి ఏ ఏ సీజన్ లో ఎంత డబ్బులు అనేది విడుదల చేస్తారో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఖరీఫ్ సీజన్ కి సంబంధించి అంటే ఇప్పుడు ఈ సీజన్ కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, టోటల్ గా 7,000 రూపాయలు అనేది మనకైతే వస్తాయి. ఈ మొదటి విడతలో కౌలు రైతులకైతే ఎటువంటి పేమెంట్ అయితే ఇక్కడైతే చేయట్లేదు. నెక్స్ట్ రబీ సీజన్ చూసుకున్నట్లయితే 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, 5,000 రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం, టోటల్ గా 7,000 రూపాయలు మనకైతే అందిస్తారు. దీనితో పాటుగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వీరందరికీ సంబంధించి రెండో విడతలో 10,000 రూపాయలు అనేది ఒకే విడతలో అయితే వేయడం జరుగుతుంది. ఇకపోతే మనకు సమ్మర్లో అంటే ఇది మనకు జనవరిలో పేమెంట్ అనేది పడుతుంది. మనకు 2,000 రూపాయలు అనేది PM Kisan, అలాగే ఏపీ ప్రభుత్వం 4,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. టోటల్ గా ఆ విడతలో 6,000 రూపాయలు. ఇక్కడకు ఎవరైతే భూమి కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ 20,000 రూపాయలు అనేది మనకు టోటల్ గా మూడు విడతల్లో మనకైతే రావడం జరిగింది. ఇకపోతే కౌలు రైతులకు కూడా మనకు మూడో విడత కింద వీరికి 10,000 రూపాయలు అనేది టోటల్ గా వీరికి కూడా రెండు విడతల్లో 20,000 రూపాయలు అనేది అయితే విడుదల చేస్తారు. కౌలు రైతులు అందరికీ కూడా అంటే పంట పొలాలు కలిగిన వారందరికీ మూడు విడతలు విడుదల చేస్తే కౌలు రైతులకు రెండు విడతల్లో 10,000 రూపాయలు, 10,000 రూపాయలు, టోటల్ గా 20,000 రూపాయలు అనేది వీరికైతే అందజేస్తారు.
ఇది మనకు ఈ యొక్క టేబుల్ అనేది మీరైతే అర్థమైనది చేసుకోండి. ఇకపోతే ఎవరెవరికి పేమెంట్ అనేది వేస్తారో, ఎవరెవరికి పేమెంట్ అనేది వేయరు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా పంట పొలాలు అనేది కలిగిన అందరికీ ఇస్తారంటే ఇందులో ఖచ్చితంగా 10 సెంట్ల భూమి అనేది మీ పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. 10 సెంట్ల కన్నా తక్కువ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఈ రోజున పేమెంట్ అనేది అయితే రాదు. అలాగే ఎటువంటి పంట పొలాలు అనేది లేకుండా ఉండి కౌలు చేస్తున్న రైతులతో పాటు అటవీ భూమి సాగు చేస్తున్న సాగు హక్కుదారులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం ద్వారా పేమెంట్ అయితే వేయదు. ఏకంగా ఏపీ ప్రభుత్వమే అటువంటి వారందరికీ 10,000 రూపాయలు 10,000 రూపాయలు టోటల్గా 20,000 రూపాయలు అనేది కౌలు రైతులకైతే అందజేస్తుంది. ఇక Annadatha Sukhibhava పథకానికి సంబంధించి ఎవరెవరికి పేమెంట్ అనేది వస్తుంది, ఎవరెవరికి పేమెంట్ అనేది రాదు అనే దానికి సంబంధించిన అర్హతల్లో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఒక కుటుంబంలో ఎంతమందికి పంట పొలాలు అనేది కలిగి ఉన్నా కూడా, అంటే ఒక రేషన్ కార్డులో భార్య భర్త వారికి సంబంధించిన పిల్లలు ఎవరైనా సరే ఉన్నట్లయితే ఆ యొక్క కుటుంబం మొత్తాన్ని ఒక రైతు కుటుంబంగా తీసుకోవడం జరుగుతుంది. పిల్లల పేరు మీద పంట పొలాలు అనేది ఉన్నా, పెద్దవాళ్ళ పేరు మీద పంట పొలాలు అనేది ఉన్నా కూడా ఆ కుటుంబంలో ఎవరైతే చట్టబద్ధమైన హక్కు కలిగిన వ్యక్తి ఉన్నారంటే పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగిన రైతు ఎవరైతే ఉన్నారో అందులోనూ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ యొక్క భూ యజమానిగా గుర్తించి వారికి పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఒకవేళ ఉమ్మడి కుటుంబం కనుక అయినట్లయితే, అంటే ఒక కుటుంబంలో అన్నదమ్ముళ్ళు ఇలా ఎవరైతే కలిసిమెలిసి ఉంటారో అందులో చాలా మందికి సంబంధించి ప్రాబ్లమ్స్ అనేది వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉందంటే ఎవరికి పేమెంట్ అనేది వేస్తారని. ఒకవేళ ఉమ్మడి కుటుంబం కనుక అయి ఉన్నట్లయితే తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలు అందరూ కలిసి కనుక ఉన్నట్లయితే అందులో ఎవరు ఎక్కువ పంట పొలం ఎవరైతే కలిగి ఉన్నారో ఆ యొక్క భూమికి సంబంధించిన యజమాని యొక్క బ్యాంక్ ఖాతాకు డబ్బులు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. అంటే తండ్రి వారి యొక్క ఇద్దరు లేదా ముగ్గురు కొడుకులు అందరూ ఒకే ఇంట్లో కనుక కలిసి ఉండి ఉమ్మడి కుటుంబం కనుక అయినట్లయితే ఆ యొక్క ఉమ్మడి కుటుంబంలో ఎవరికైతే పంట పొలాలు అనేది ఎక్కువగా కలిగి ఉన్నారో వారికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది అయితే వేయడం జరుగుతుంది. అంటే ఒకరికే వేయడం జరుగుతుంది. అలాగే కౌలు రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే వారి యొక్క రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటారు కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డు మొత్తంలో ఎవరి పేరు మీద ఒక సెంటు కూడా పంట పొలం కనుక లేకపోయినట్లయితే అటువంటి వారందరినీ కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుంది. ప్రభుత్వం కేటాయించిన భూములు కావచ్చు, వ్యవసాయ ఉద్యాన పంటలు కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే వేసుకున్నట్లయితే వారందరినీ కౌలు రైతులుగా గుర్తించడం జరుగుతుంది. ఇకపోతే టోటల్ గా ఎవరైతే రాజకీయాలకు సంబంధించిన నాయకులు ఉన్నారో ఆ యొక్క రాజకీయ నాయకులకు సంబంధించిన పూర్తిగా అంటే మాజీ కావచ్చు, ప్రస్తుతం కావచ్చు, ఈ యొక్క రాజకీయ నాయకులు మొత్తానికి సంబంధించి ఈ యొక్క Annadatha Sukhibhava పథకాన్ని అయితే పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే స్థానిక సంస్థల్లో కానీ రెగ్యులర్ ఉద్యోగులు కావచ్చు, రిటైర్డ్ అయిన ఉద్యోగులు కావచ్చు, ప్రస్తుతం అధికారులు కావచ్చు, ఎవరైనా సరే 10,000 పైన పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారిని కూడా ఈ యొక్క రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా తొలగించడం జరుగుతుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు ఎవరైనా సరే మీ యొక్క కుటుంబంలో ఉన్నట్లయితే వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే గతంలో ఎవరైనా సరే పంట పొలాలు అనేది కలిగి ఉండి ప్రస్తుతం ఆ యొక్క పంట పొలాలు అనేది ఫ్లాట్లుగా కావచ్చు, రొయ్యల చెరువులుగా కావచ్చు, అంటే ఆక్వా సాగు కనుక ఉపయోగిస్తున్నట్లయితే వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. కౌలు రైతులకు ఈ యొక్క పథకం అనేది వచ్చే విడత నుంచి వర్తింప చేయాలంటే ఖచ్చితంగా మనకు కౌలు గుర్తింపు కార్డు అనేది ఉండాలని, ఈ యొక్క కౌలు గుర్తింపు కార్డు అనేది మొదటి విడత పూర్తి అనేది అయిన తర్వాత నుంచి రైతులకు ఈ యొక్క కార్డులు అనేది అందజేయబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో ఈ రోజున విడుదల చేస్తున్న పేమెంట్ కి సంబంధించి దాదాపుగా 1,21,000 మందికి సంబంధించిన రైతులకు బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్లు అనేది సరిగా లింక్ అనేది కాకపోవడం, అసలు బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి ప్రస్తుతం ఎటువంటి ట్రాన్సాక్షన్ అనేది చేయని కారణంగా దాదాపుగా చాలా మందికి సంబంధించిన అకౌంట్ అనేది హోల్డ్ లో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజున పేమెంట్ అనేది విడుదల చేసిన ఈ యొక్క 1,20,000 మంది రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ పేమెంట్ అనేది ఆగిపోబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. తప్పనిసరిగా పంట పొలాలకు సంబంధించిన రైతులు ఎలిజిబిలిటీలో పేరు అనేది వచ్చినట్లయితే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇంకా 40,000 మందికి సంబంధించిన రైతులు ఈకేవైసీ చేసుకోకపోగా వారందరికీ కూడా పేమెంట్ అనేది ఆగిపోతుంది. ఇకపోతే రైతులు అందరికీ సంబంధించి వారి యొక్క మొబైల్ ఫోన్లకు ఇప్పటికే సందేశాలను వచ్చినట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికైనా సరే పేమెంట్ అనేది రాకుండా ఉండ కనుక ఉన్నట్లయితే రైతు సేవా కేంద్రాల్లో లేదా లిస్టులో పేర్లు అనేది లేకపోయినట్లయితే రైతు సేవా కేంద్రాల్లో అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే 2 వారాల్లో సమస్యలు అనేది పరిష్కరించి ఈ నెల చివరాఖరు లోపల పేమెంట్ అనేది విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ మరొకసారి అధికారులు అయితే తెలియజేశారు. అలాగే ఈ రోజున విడుదల చేస్తున్న పేమెంట్ కి సంబంధించి టోటల్ గా 7 ప్రాంతాల్లో పేమెంట్ అనేది హోల్డ్ లో పెట్టడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికల కమిషన్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా కొడంపి, తూర్పుగోదావరి జిల్లాలో కడియంలక, చిత్తూరు జిల్లా రామాయపట్నం మండలంలోని మణీంద్రం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో విడవలూరు, పల్నాడు జిల్లాలో కారంపూడి మండలం వేంపల్లికి సంబంధించి, వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట ఈ యొక్క ప్రాంతాల్లో స్థానికంగా జరగబోయే ఎన్నికలకు సంబంధించి అంటే పంచాయతీ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జడ్పీటీసీ ఎన్నికలు అనేది జరగబోతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఈ యొక్క పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగింది. ఈ ఎన్నికలు అనేది ఎప్పుడైతే పూర్తి అనేది అవుతాయో ఆ తర్వాత నుంచి ఈ యొక్క లబ్ధిదారులకు పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఈ రోజున విడుదల చేసే పేమెంట్ లో ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే పేమెంట్ అనేది వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ యొక్క పేరు మీద 10 సెంట్ల కన్నా ఎక్కువ పొలం అనేది పేరు రిజిస్ట్రేషన్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. అలాగే తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ ఎన్పిసి అనేది అయి ఉండాల్సి ఉంటుంది. తప్పనిసరిగా రైతులు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఇవి కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే ఖచ్చితంగా ఈ రోజున మీకు పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. ఒక కుటుంబంలో ఒకరికే వేయడం జరుగుతుంది. ఎంతమందికి పంట పొలాలు అనేది వారి యొక్క పేర్ల మీద రిజిస్ట్రేషన్ అనేది అయినా కూడా.